శ్రీ మహాగణాధిపతయ నమః. 2019 శ్రీ వికారినామ సంవత్సరం September నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం September నెల ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిపి వృశ్చిక రాశి కింద పరిగణించబడుతుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సహజంగానే రహస్య ప్రవృత్తి కలిగి ఉంటారు. అదేవిధంగా జనాకర్షణ శక్తి కలిగి ఉంటారు. అంటే వీళ్ళకి ప్రజలు సహజంగా వాళ్ళంతట వాళ్ళే ఆకర్షించబడి ఈ వృశ్చిక రాశి వాళ్ళ దగ్గరికి చేరతారు. అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ September నెల ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు లగ్నంలో, రెండింట శనికేతువులు, అష్టమ స్థానంలో రాహువు, దశమంలో రవి బుధ కుజులు 12వ తారీఖు వరకు, తర్వాత రవి బుధ కుజ శుక్రులు లాభస్థానంలోకి సంచారం చేయటం వలన ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ September నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి అత్యంత అనుకూలమైన ఫలితాలని సూచించటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అయితే ఈ September నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఆగస్టు నెలలో అప్పుడే కష్టాల నుంచి బయటకు వచ్చి ఒక కొద్దిగా ఊపిరి పీల్చుకునేటువంటి స్థితిలో ఉన్న ఈ వృశ్చిక రాశి వాళ్ళు September నెలలో మరింత విజృంభించి మంచి విజయాలను అందుకుంటారని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఈ నెల మొత్తం కూడా ఏ పరీక్ష రాసినా, ఏ పోటీ పరీక్షకి వెళ్ళినా విజయం తథ్యం. అదేవిధంగా ఉద్యోగస్తులకి కోరుకున్న స్థానాలకి బదిలీలు అవటం అనేటువంటిది, కావలసినటువంటి సీట్లోకి వాళ్ళు ఏ సీట్లోకి అయితే వెళ్ళాలని కోరుకుంటున్నారో ఆ సీట్లోకి ఖచ్చితంగా వెళ్ళే పరిస్థితి ఈ September నెలలో గోచరిస్తోంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్ ఇట్లాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి September నెలలో మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అదేవిధంగా జీవితంలో హైక్ ఉంటుంది, అంటే జీతంలో మంచి పెరుగుదల ఉంటుంది, జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఇక వివాహితులు కాని వాళ్ళు, అంటే అవివాహితులు వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి September నెలలో వాళ్ళకి అనుకూలమైనటువంటి సంబంధాలు వస్తాయి. పునర్వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ September నెలలో వాళ్ళు గతంలో చేసి గతంలో పొరపాటు పడ్డ విధంగా కాకుండా ఈసారి మంచి సంబంధాలు వచ్చి వాళ్ళ జీవితంలో చక్కగా సెటిల్ అయ్యేందుకు ఈ 2019 September నెల ఖచ్చితంగా దోహదపడుతుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ నెల ఒక అద్భుతం. ఖచ్చితంగా వాళ్ళకి కావలసినటువంటి మంచి మంచి పాత్రలు, అవార్డులు, రివార్డులు, పేరు ప్రతిష్టలు వద్దన్నా వచ్చే పరిస్థితి ఈ September నెలలో ఖచ్చితంగా గోచరిస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఈ September నెల పూర్తిగా ఆక్సిజన్ ఇచ్చే నెలగా చెప్పవచ్చు. అంటే వాళ్ళకి గతంలో రియల్ ఎస్టేట్ రంగం ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ రోజుల్లో వృశ్చిక రాశి వాళ్ళ వరకు కాస్త ఆ అమ్మకాలు కొనుగోలులో ముందంజ వేసి కొంచెం ధనాదాయ మార్గాల్ని పెంపొందింప చేసుకుని మంచి ధన సంపాదనని కలిగి ఉంటారు. ఇక ఎవరైతే నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా ప్రాజెక్ట్స్ రన్నింగ్లో ఉండంగానే మంచి బిజినెస్ వచ్చేటువంటి పరిస్థితి ఈ September నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక ముఖ్యంగా స్త్రీలకి, అంటే వృశ్చిక రాశి స్త్రీలు సహజ సిద్ధంగానే గృహాన్ని, భర్తని, బిడ్డల్ని చక్కగా చూసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వృశ్చిక రాశి స్త్రీలకి ఈ నెల అత్యంత అనుకూలమైన ఫలితాలని ఇస్తుంది. అంతేకాకుండా వృశ్చిక రాశి స్త్రీలైనా పురుషులైనా సరే యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొంటారు, పుణ్యక్షేత్ర సందర్శన ఖచ్చితంగా చేస్తారు. అంటే తిరుపతి, షిరిడి వంటి దేవాలయ దర్శనం, ఇష్టదేవతా దర్శనం ఖచ్చితంగా ఈ September నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి జరిగి తీరుతుందని చెప్పటంలో ఆలోచించవలసిన అవసరమే లేదు. అంటే అంత అనుకూలమైన గ్రహస్థితులు నడుస్తున్నాయి. ఎటొచ్చి వృశ్చిక రాశికి ద్వితీయ స్థానంలో శనికేతువులు, అష్టమంలో రాహు సంచారం ఎంతో కాలంగా నడుస్తుండటం వలన వాటి తాలూకు కొద్దిపాటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కూడా ఇవి కాకుండా మిగతా అన్ని గ్రహాలు, మిగతా 5 గ్రహాలు అనుకూలమైన స్థానాల్లో సంచరించటం వలన మంచి పేరు ప్రతిష్టలు, అలాగే వృశ్చిక రాశి స్త్రీలకి సువర్ణాభరణాలు, గృహాలంకరణ సామాగ్రి అన్నీ వనగూడటం, చక్కగా ఇంటిని అలంకరించుకోగలగటం, భర్తతో పిల్లలతో మంచి విహారయాత్రలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శించటం అనేటువంటి ఇది చెప్పదగిన సూచన. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా మంచి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, అందరినీ కలుపుకుని పోతారు, మాటని కాస్త అదుపులో పెట్టుకుని కాస్త ప్రశాంతంగా ఉంటూ సహజంగానే వాళ్ళకున్నటువంటి కోప స్వభావాన్ని అదుపు చేసుకోవటం వలన ఈ ఘర్షణల నుంచి, గతంలో ఉన్న మాట పట్టింపుల నుంచి బయటపడి బంధుమిత్రులతో అందరితో మరల పునఃసమాగమం చెంది, అంటే అందరినీ కలుపుకుని పోవటం అనేటువంటిది ఈ September నెలలో జరుగుతుంది. అంటే గతంలో మీ మాట ధోరణి వలన దూరమైనటువంటి బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో ఈ నెలలో వాళ్ళంతట వాళ్ళుగా వాళ్ళ తప్పు తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి గతం జరిగింది మర్చిపోదాం, ఇక ప్రశాంతంగా ఉందాం అనేటువంటి పరిస్థితికి ఈ నెలలో వస్తారని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి విషయం లేదు. ఇకపోతే కుటుంబ వ్యవహారాల్లో కూడా సంతాన పురోగతి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ September నెల బాగా ఉంది. జ్యేష్ఠ సంతానం విషయంలో గతంలో పడ్డటువంటి బాధలు, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఈ నెల నుంచి అవి ఖచ్చితంగా తొలగిపోయే పరిస్థితులు వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటున్నాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే గతంలో కొన్ని సంవత్సరాలుగా వృశ్చిక రాశి వాళ్ళు పడుతున్న బాధల నుంచి ఆగస్టు నెలలో విముక్తి పొందటం మొదలైతే September నెలలో అది దాదాపుగా ఇక పర్వాలేదు, మనం బయటపడ్డట్టే అనే పరిస్థితి గోచరిస్తుంది. ఈ విషయాలు ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే, సహజ సిద్ధంగా ఎన్ని బాధలు అనుభవిస్తున్నప్పటికీ పైకి చిరునవ్వుతో ఉంటూ మాకేం లేదు, మేం బానే ఉన్నాం అని చెప్పేటువంటి వృశ్చిక రాశి స్త్రీలైనా పురుషులైనా అన్ని బాధల్ని వాళ్ళు లోపలే పెట్టుకుంటారు కనుక వాళ్ళు బయటికి ఎక్స్పోజ్ చేసే మెంటాలిటీ ఉండదు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క బాధల్ని ఎదుటి వాళ్ళని కూర్చోబెట్టి వినిపించి వాళ్ళకు బోరు కొట్టించే మెంటాలిటీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఉండదు. కనుక వాళ్ళు ఆ బాధలన్నీ లోపలే పెట్టుకుని ఉంటారు. చూసే వాళ్ళందరూ వీళ్ళు బాగానే ఉన్నారనేటువంటి ఆలోచనలో ఉంటారు. అటువంటి పరిస్థితిలో వీళ్ళు లోపల లోపల కుమిలిపోవడం జరుగుతుంది. ఇటువంటి స్థితి గత 4-5 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల నుంచి ఆగస్టు నెలలో బయటపడటం మొదలు పెడితే September నెలలో పూర్తి స్థాయిలో వాళ్ళకున్నటువంటి ఆర్థికపరమైన బాధలు, కుటుంబపరమైన వ్యవహారాలు, అలాగే ఉద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడి మంచి ఆనందదాయకమైన జీవితాన్ని ఈ September నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ September నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలు 7, 9, 16, 18, 25, 27 కింద చెప్పబడుతున్నాయి. అంటే September నెలలో నేను చెప్పిన ఈ తారీఖుల్లో వాళ్ళు ఏవైనా సరే ముఖ్యమైన వ్యవహారాలు చేయాలన్నా, అలాగే కొత్త కాంట్రాక్టులు తీసుకోవాలన్నా, కొత్త వెంచర్లు స్టార్ట్ చేయాలన్నా, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా, ఇటువంటి ఏదైనా ఒక కొత్త వ్యవహారం చేసేటప్పుడు శుభకార్యాలకు సంబంధించి మొదలు పెట్టాలన్నా కూడా ఈ తేదీల్లో గనక మొదలు పెట్టేటట్టయితే మంచి అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అదేవిధంగా వీళ్ళకి అనుకూలమైన రంగులు స్నఫ్ కలర్, చెక్క రంగు. ఈ రంగులు ఏవైతే ఉంటాయో వీటిని గనక దుస్తులుగా కానీ గ్యాడ్జెట్స్గా కానీ వాళ్ళకున్న పరిస్థితుల్లో వాడగలిగితే వీళ్ళు అత్యంత అనుకూలమైన ఫలితాలని పొందుతారు. ఇకపోతే ప్రతికూలమైనటువంటి తేదీలుగా 2, 5, 11, 14, 20, 23, 29 తేదీలుగా ఈ నెలలో చెప్పబడుతున్నాయి. అంటే ఈ తేదీల్లో వాళ్ళకి ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నా కూడా కొద్దిగా మరుసటి రోజుకి వాయిదా వేసుకుని వాళ్ళు గనక ముఖ్యమైన కార్యక్రమాలను స్టార్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మంచి విజయాలని సాధిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలత, ప్రతికూలత ఇవన్నిటి కూడా వీళ్ళు అధిగమించి ఈ September నెలలో వీళ్ళు మంచి విజయాలని, మంచి ధనలాభాన్ని, మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. అంటే వీళ్ళకి గతంలో మనసు చెడినప్పుడల్లా ఆరోగ్యం చెడిపోయిన పరిస్థితి, దెబ్బలు తగ్గటం, శరీరానికి తరచుగా గాయాలవటం, ఇటువంటి స్థితుల్లో ఎంతో కాలంగా బాధపడుతున్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఈ నెలలో ఆ దీర్ఘకాలిక అనారోగ్యాలు, దెబ్బల నుంచి విముక్తి, అంటే కింద పట్టడం లేదా ఎత్తులు మించి పట్టడం, బాత్రూమ్స్లో పట్టడం, ఇటువంటి పట్టడం, దెబ్బలు, గాయాలు వీటి నుంచి విముక్తి లభించి చక్కగా ఆనందకరంగా, ఆరోగ్యపరంగా ఆనందకరంగా, శారీరకంగా, మానసికంగా ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి ఈ September నెలలో వీళ్ళు చేరతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ September నెల అన్ని రంగాల వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి విజయ పథంలో దూసుకుపోతారు. మంచి ధనప్రాప్తి ఉంది. కనుక ఈ నెల వీళ్ళకి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.